హలో ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. ఇవాళ ఏందో కానీ కాకరకాయలు నన్ను తెగ బెదిరించేస్తున్నాయి. టమ్ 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 అని పేలుతున్నాయి. ఆయిల్ కూడా చాలా తక్కువనే వేసాను. విత్తనాలు కూడా తీసిన, లేత లేత ఉన్న దాంట్లో తీయలేదు కానీ ముదిరిపోయిన విత్తనాలు తీసేసిన. బట్ ఈ మాత్రం అమ్మో నన్ను పట్టించుకోకుండా కూర్చుంటావా అన్నట్టు పడపడ పడపడ పడ అని పేలుతున్నాయి. ఏందో నాకు అర్థం కాదు. ఎన్నడూ లేనిది కాకరకాయలు. మామూలుగా కాకరకాయలు అయితే ఏం పేలవు కదా, ఎందుకని మీకు తెలిసే మీరు చెప్పండి ఫ్రెండ్స్, నాకైతే అర్థం కావట్లేదు. నేనైతే తిరుపతికి వెళ్ళాను, మొక్కు తెచ్చుకున్నాను, అంటే గుండు చేయించుకున్నాను అన్నమాట. అందుకోసం క్యామ్ ముందుకు రావడం లేదు. ఒక్క రీల్ చేస్తే షార్ట్ చేస్తే మా చిన్నోడితోని 10 వ్యూస్ కూడా రాలేదు. గుండు చేయించుకుంటే రీల్స్ షార్ట్లు చేయకూడదని యూట్యూబ్ అలగడదని ఏమైనా ఉందా చెప్పండి? ఇంత దారుణం చెప్పండి. గుండు చేయించుకుంటే అది నేరమా పాపమా నాకు తెలీదే. ఇప్పుడు నాకు కెమెరా ముందు రావాలన్న భయం వేస్తుంది. నేను చేసిన తప్పేందండి? గుండు చేయించుకుంటే చేయకూడదు నేరమా అది? తప్ప? అంత దారుణమా? అసలు గుండు మీద ఏ షాట్లు తీసినా కానీ ఇక్కడ గ్యాస్ ఆఫ్ అయిపోతుంది. చిన్న గ్యాస్, చిన్న స్టవ్ ఏమో ఊరికే ఆగిపోతూ ఉంటుంది. చూసుకోపోతే ఇంక అంతే సంగతులు అనమాట. అసలు నాకైతే ఇక గుండు మీద రీల్స్ చేద్దామన్నా వీడియోలు చేద్దామంటే చేయబుద్ధి కావట్లేదు ఇంకా. ఏమండి, గుండు చేయించుకున్న వాళ్ళంతా ఏమైనా తప్పు చేసిన వాళ్ళ, నేరం చేసిన వాళ్ళ? యూట్యూబ్ ఆలుగడదాం ఏ చేయకూడదని రూల్ ఏమైనా ఉందా? ఇంత దారుణంగానా? మనిషి అన్న తర్వాత ఎథిక్స్, ఎమోషన్స్, కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి కదండి. ఆ గుండు కూడా నేను ఎందుకు చేయించుకున్నానంటే, 10th క్లాస్లో బాబుకు హెల్త్ బాగలేకపోతే 1 మంత్ దాకా స్కూల్కి వెళ్ళలేదు, హాస్టల్కి వెళ్ళలేదు. సో వాడు 10th class కదా, ఇట్లా ఇబ్బంది అయిపోతుంది, ప్రాబ్లం అవుతుంది, ఏందో దేవుడా. హాస్పిటల్ పోతే కూడా ఏం లేదని చెప్పారు, ఇంకా ఎన్ని మెడిసిన్స్ వాడినా తగ్గలేదు అని చెప్పేసి తిరుపతి వెంకన్నకు మొక్కుకున్నాను అనమాట. సో మే నెలలో ఎలక్షన్స్ వచ్చాయి, నాకు జూన్ నుంచి హెల్త్ ప్రాబ్లమ్స్ ఇష్యూస్ అన్నీ బయటపడ్డాయి అనమాట. దానివల్ల నేను అప్పుడు తిరుపతి పోలేకపోయా. మన అనుకోకుండా టికెట్లు వచ్చాయి, కళ్యాణ టికెట్లు వస్తే దాని ద్వారా మేము దర్శనం చేసుకుని వచ్చామన్నమాట. ఇది ఎలాగో మొక్కుంది కదా, ఇంకా తలనీలాలు ఇచ్చేసి వచ్చామన్నమాట. ఎన్నడూ చేయించుకోని మా చంద్ర సార్ కూడా గుండు చేయించుకున్నారంటే ఇక అది ఎంత పెద్ద విషయం అంటే అంత పెద్ద విషయం. నేనేమో నా బాబు కోసం మొక్కున్నా, చంద్ర సార్ నా గురించి మొక్కున్నారు, మా ముగ్గురు గురించి నా చిన్నోడు మొక్కున్నాడు. ఇంత మంచిగా జరగాలి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అంటే దర్శనం చేసేసుకున్నాడు. అదన్నమాట సంగతి.
యూట్యూబ్లో ఏదైనా షేర్ చేసుకుందాం అంటే కెమెరా ముందుకు వస్తే అసలు వ్యూస్ రావట్లేదు, స్ప్రెడ్డింగ్ కావట్లేవు. 10 వ్యూస్ కూడా రీల్స్ చేస్తే ఎందుకు వెళ్ళవండి, ఎందుకు పోవు? ఒకటి 10,000, ఒకటి 5,000, ఒకటి 2,000, ఒకటి 5 లక్షలు వచ్చింది కూడా ఉంది కదా. నేను గుండు చేయించుకున్నా, నేను స్ప్రెడ్డింగ్ చేయకపోవడం యూట్యూబ్ వాళ్ళు కూడా అంత దరిద్రంగా ఉందా? నాకు అర్థం కావట్లేదు. ఏమండి అసలు ఇంకా మా దాంట్లో ఇక ఇట్లా చేస్తే ఇక గుండు చేయించుకోవడం తప్పు నేరం అయితే ఇక ఎవరు తిరుపతి పోరు, తలనీలాలు లేరు, ఎవరు మొక్కు తీసుకోరు. ఇంకా బాధ అనిపిస్తుంది నాకు. ఇక్కడ ఇంకా నేను సెల్ పక్కన పెట్టేసి కాకరకాయ ఫ్రై చూసుకోవాలి, మాడిపోతుంది, కారం వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా తక్కువ ఆయిల్తో ఫ్రై చేశాను. ఇంకా ఇంత మిగిలితే ఇది కూడా తీసేసాను అనమాట. ఎందుకంటే ఇంకా అంత ఆయిల్ ఎంత తక్కువ వాడితే అంత మంచిది కదా. ఇది ఇక సప్లై చేసేసాను, అంటే కాకరకాయ ఫ్లేవర్ వస్తుంది కాబట్టి ఇది ఆ నూనెలో కలపను, ఇంకా దేనికి వాడను కూడా ఈ ఆయిల్ని.